హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే అమావాస్య రోజు ఉన్నటువంటి vlog అండి. ఇంకా అమావాస్య రోజు నేను ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి నేను తమలపాకు చెట్టు అయితే ఈ మధ్య పెట్టానండి. ఈ వర్షానికైతే ఇంకా తమలపాకు చెట్టు అయితే బాగా అయితే వచ్చింది. మల్లి చెట్టు ఉంది కదండి, ఇది అయితే గుండు మల్లి. ఇంకా దీని లోపలికైతే అల్లిస్తూ ఉన్నాను పైకైతే. ఇంకా దాని పక్కనే అయితే తమలపాకు చెట్టు పైన అయితే మల్లి చెట్టు అయితే ఉంటుందండి. ఇంకా పక్కనే అయితే తులసి చెట్టు, బిల్వ చెట్టు కూడా ఇంకా అందులోనే ఉంటాయి. ఈ రెండు ఒకే కుండీలోనే నేనైతే పెట్టుకుంటానండి. ఇంకా మల్లి చెట్టు కూడా అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ వర్షాలకి చాలా బాగా అయితే వచ్చేసిందండి. పైకి గేట్ పైకి అయితే వచ్చేసింది మల్లి చెట్టు అయితే. ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈరోజు అమావాస్య కాబట్టి, ఈరోజు సోమవారంతో వచ్చినటువంటి సోమవతి అమావాస్య కాబట్టి మేము ప్రతి నెల నెల అమావాస్య కూడా ఇంట్లో మొక్కుతామండి. ఇంకా అదే కూడా మీకు కూడా అయితే చూపిస్తాను. నాది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. ఇవి ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏంటి అని అయితే, ఏం వంటలు చేశాను అనేది కూడా వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ ఈ విధంగా అంతా కూడా నేను ఇంటి ముందర అంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేశానండి. పెట్టేసి కలర్స్ ఉంటే కలర్స్ కూడా వేసి ఇంటి ముందరంతా ఈ విధంగా నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంటి ముందర ఎంత కలగా ఉంటే అంత బాగుంటుందండి. ఈ మధ్య నేను నర్సరీ నుంచి మనీ ప్లాంట్ అయితే తెచ్చాను కదండి, ఇంకా అది కూడా ఆకులు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా ఇంటి ముందరంతా కూడా నేను క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే నీట్గా అయితే పెట్టేశానండి. ఇంకా ఈ రోజు అయితే అమావాస్యకు సంబంధించి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగు కిచెన్ అయితే మొత్తం అయితే నీట్గా స్టవ్ కానీ సామాన్లు అన్నీ కూడా అన్నీ క్లీన్ చేసేసాను. ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసానండి, ఊడ్చేసి క్లీన్గా తుడిచేసాను. ఇంకా నేను వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి ఆ తర్వాత అయితే వంట అయితే చేస్తానండి. మేము అమావాస్యకి మధ్యాహ్నమే పూజ అయితే చేసుకుంటాము. 12 గంటలకైతే పూజ అయితే చేసుకుంటామండి. ఇంక ఈ పిల్లలకైతే హాలిడే మా ఇంట్లో. ఇంకా ఆ లోపలైతే నేను గుమ్మడికాయ అయితే కొట్టేదానికైతే మా ఇంటికైతే ఒక అవ్వ అయితే వస్తుంది. ప్రతి నెల నెల నేను ఇంటికి దిగదీసి అయితే గుమ్మడికాయనైతే కొట్టిస్తానండి. గుమ్మడికాయ, నిమ్మకాయ, టెంకాయ మూడింటిని కూడా నేను ఈ అవ్వ అయితే మా ఇంటికి వచ్చి ఇవన్నీ మూడు దిగదీసి అయితే ఇంటికి గుమ్మడికాయ అయితే కొడుతుందండి. ఇంకా ఇంటికి ఉన్నటువంటి ఎట్లాంటి దిష్టి అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా పోతాయి. ఇంకా ప్రతి నెల నెల కూడా నేను ఈ విధంగా అయితే ఈ పరిహారాన్ని అయితే చేసుకుంటూ ఉంటాను. ఎటువంటి నరదిష్టికి కూడా రాళ్ళు, కొండ రాళ్ళు కూడా పగిలిపోతాయి కదండి. ఇంకా అందువల్ల అయితే ఈ గుమ్మడికాయ అయితే నెలలా ఈ విధంగా దిగదీసి కొట్టడం వల్ల ఇంటికి పట్టినటువంటి ఎట్లాంటి కీడు అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా దిష్టికి సంబంధించినటువన్నీ కూడా పోతాయండి. ఈ విధంగా అయితే నేను ఇట్లాంటి పరిహారాలు చేస్తూ ఉంటానండి అమావాస్య రోజు అయితే. ఇంక మార్నింగ్ వచ్చి ఇంకా దిగదీసేసి గుమ్మడికాయ అయితే కొట్టేసి అయితే ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా గుమ్మడికాయనైతే కుంకుమ అవన్నీ కూడా పూసేసి ఇంటి ముందర అయితే ఈ విధంగా అయితే పెడుతుంది. ఇంకా నిమ్మకాయను కూడా బాగా దిగదీసి ఇంటి ముందర అయితే నాలుగు వైపులా పిండేసి ఆ కుంకుమ నీళ్ళు అయితే మొత్తం ఇంటి ముందర అయితే పిండుతుందండి. ఇంకా దాని ముందర అయితే కర్పూరం అయితే వెలిగించి అయితే పెడుతుంది. ఇంకా దాంట్లో ఉన్నటువంటి కుంకాన్ని అయితే మొత్తం అవ్వ చేతికైతే ముద్రలాగా వేసుకొని ఇంకా గడపకి అటువైపు ఇటువైపు అయితే అచ్చు అయితే వేసేసి ఇంకా అవ్వ అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా ఆ తర్వాత అయితే నేను వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నానండి. ఇంకా లోపలికి వచ్చి నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే అన్నము, మునక్కాయ, వంకాయ సాంబార్ అయితే చేశాను. ఇంకా అరటికాయ ఫ్రై చేసేసాను. చేసేసి ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళాడండి. ఇంకా మా ఆయన అయితే 1 o'clock అయితే ఇంటికైతే వస్తాడు. ఇంకా లోపల అయితే నేను ఇవన్నీ వంటలన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టేస్తాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత, మా ఆయన అయితే వచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత దేవుడి దగ్గర దీపం అంతా వెలిగించి ఇంకా అప్పుడైతే మేము టెంకాయ అయితే కొట్టుకుంటామండి. నిన్న పద్మావతి అమ్మవారి లడ్డు తెచ్చానని మా పాప చూపించింది కదండి వీడియోలో. ఇంకా ఆ లడ్డు కూడా అయితే పద్మావతి అమ్మవారి దగ్గర అయితే పెట్టి లక్ష్మీనారాయణ దగ్గర అయితే ఇంకా ఆ తర్వాత అయితే పూజ అయితే చేసుకొని మేము ఆ తర్వాత లడ్డు అయితే తీసుకుంటామండి. ఇంకా నేను పువ్వులు అవన్నీ కూడా పెట్టి దీపారాధన అయితే చేశాను. అమావాస్య సోమవారం అయితే వచ్చింది కదండి. ఇది సోమవతి అమావాస్య. ఈరోజు శివయ్యని మనం ఆరాధించడం కూడా చాలా మంచిది. ఇంకా నేను ఇంట్లో అవన్నీ కూడా పూజ అయితే చేసుకున్నానండి. కింద అయితే ఇంకా అరిటాకులు అయితే మూడు అయితే వేసి ఇంకా నేను అన్నము, సాంబారు, అరటికాయ ఫ్రై, వడ చేశాను కదండి. ఇంకా అవన్నీ కూడా మూడు ఆకుల్లో అయితే పెట్టాను. ఇంకా ఆ తర్వాత అయితే మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చి తను స్నానం చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాడండి. ఇంకా ఆయన కొబ్బరికాయ కొట్టి ఇంకా పూజ అయితే ఈ విధంగా మేము అమావాస్య రోజు అయితే పూజ అయితే చేసుకుంటాము. ప్రతి నెల నెల కూడా మేము ఈ విధంగా అమావాస్య పూజ అయితే చేసుకుంటామండి ఇంట్లో. ఇంకా తర్వాత మా పిల్లలు నేను కూడా హారతి అయితే ఇచ్చి దేవుడికి అయితే దండం పెట్టుకున్నామండి. ఇంకా దండం పెట్టుకొని ఇంక ఈరోజు అయితే అమావాస్య పూజ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా అట్టాకులు అయితే తీసుకొని ఇంకా మూడు అట్టాకుల్లో కూడా మూడు ఆకుల్లో వేసినటువంటి అన్నాన్ని అన్నింటినీ కూడా పెట్టి మేము కాకి అయితే పెడతాము. ఈ విధంగా మేము ప్రతి అమావాస్య రోజు కూడా ఈ విధంగా అయితే ఇంట్లో పూజ అయితే చేసుకుంటూ ఉంటామండి. ఇంకా ఆ తర్వాత అయితే మేమైతే తినేసిన తర్వాత ఇంకా ఆకులన్నీ ఉన్నాయి కదండి, ఇంకా మూడు ఆకులు ఎత్తుకొని ఇంకా మేము మా పిల్లలు అయితే తినేసి ఇంకా పిల్లలు అయితే కొద్దిసేపు అయితే బయట అయితే ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా పిల్లలు ఆ తర్వాత అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. ఇదండి నాది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా నా రొటీన్ అయితే. అమావాస్య పూజ అయితే నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను.